అది దైవాధీనము. ఆ విధి నెరిగిన దీనిధి, ఆ విధి నెరిగిన దీనిధి చింతింపడెప్పుడు దేనికి నైనను కానిది కాదన్నటికి కానున్నది కాక మానదెప్పుడు. గాదినందన, నేను ఈ కష్టములను అధికంగా బాధించకూడదు. నన్ను ఎలా బాధించదవయ్యా? ఆ కల్పాంతము అంతము కన్నది సత్యస్థైర్యము కీర్తియే నాకు చేకూరునేది. ఏయుడుములైనన్ కోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి చే అనుభవింతు చంచల శ్రీ సుఖ ప్రాకట్యంబు అదేలా. నిశ్చలయ సోమాలాభ్యమే లేనిచో ఆ ఆ ఆ ఆ ఆ మునీంద్ర, మా గతి ఎట్టైన కానేమో, నేను పోవచ్చున్నాను మహాత్మా.
పొమ్ము పొమ్ము. రోగికి పచ్చి ఆహారం సవ్యగున. నక్షత్రక, నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశం గడించిన రొక్కమును ఒక్క కాసెను వేపరుకు పడనీయక ఆ అరణ్యములో వచ్చిన హరిశ్చంద్ర అహోరాత్రులు దీర్ఘయాత్ర చే నలంగన చేసి అన్నపానాలకు ఎడబాటు కలుగున చేసి తన నిద్రాహారమును మాన్పించి తన ధైర్యము స్థడలించి ఆత్మస్థైర్యముకి విఘాతము కల్పించి తన వెంటబడి పీడించి నొప్పించి ఎట్టులైనను ఈ హరిశ్చంద్రుచే ఒక్క అబద్ధం ఆడించాలు, ఒక్క అబద్ధం.
గురుత్తమ, ఏగి పన్నలేక నలంగ చేసి గురుత్తమ, అతడు ఆడవలనే కాని ఒక అబద్ధమేమి, వేయి అబద్ధములైనా ఆడించదను.
నక్షత్రక, హరిశ్చంద్రుని ఏమనుకుంటివి? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప ముందుగా ఈ మూర్ఖ వశిష్ఠుడు లేచి ఈ హరిశ్చంద్రుడు పేరు వర్ణింప హరిశ్చంద్రుని పరీక్షింపవచ్చితిరి. అంతియే గాని చీటికి మాటికి వారిని వీరికి మలే ఈ హరిశ్చంద్రుడు అసత్యము ఆడిన ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెలంగాల్సిన అవసరము లేదు. ఇంతటి పనికి నీ అంత సమర్థుని వినియోగించవలసిన అవసరము లేదు.
నక్షత్రక, నిరంతరము నేను నీ వెంటనే ఉందును.
గురుత్తమ,
నీకు కావాల్సిన ఉపాయములు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేనే నీకు చేరవేయుదును. నీవు అరణ్య మార్గంలో చేరి ఆకలి తప్పులు అరంగుటకును నిద్రాహారములు మాని నీవు నీరసపడకుండా ఉండుటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించిన స్వీకరింపుము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై భవ, దిగ్విజయీ భవ. పోయిరము నక్షత్రకా, నీకు శుభము కలుగుగాక.
గురుత్తమ, అతడు ఇవ్వవలసిన ధనమెంతో?
నక్షత్రక, హరిశ్చంద్రుడు మనకి వేసిన రొక్కము ఆకాశముల నక్షత్రములు భూమండల ఇసుక రేణువులను రెంటిని కలిపి గుణించగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుడు మనకి ఇవ్వలసిన రొక్కము.
గురుత్తమ,
అతడు నిరంతరము ఇచ్చుచునే ఉండవలేను, అది మనం పుచ్చుకొనుచునే ఉండవలేను, ఇంకా అప్పు తీరకనే ఉండవలేను. యుక్తి ఉన్నదా? ఏమో, నీకు సంధ్యావందనమే రాదని ఉండితివి కదా. మార్గ మధ్య వచ్చిన ప్రమాదము ఒక్కసారి వల్లివేయుము.
అటులనే దంతావలంబుపై బలవంతుండ కండు నిలసి పైకిల్రతనంబెంతటి దవ్వున అంతటి అంతటి ధనంబు నర్పించిన సరిపోవు కాదా?
నక్షత్రక, చక్కగా గెప్తి ఎంచుకుంటివి.
గురుత్తమ.
అడుగో ఆ రాజు అరణ్యంలో పోతున్నాడు, నువ్వు వెనుకనే పోయి త్వర త్వరగా పొమ్ము. జై భవ, దిగ్విజయీ భవ.